హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. So ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే వచ్చేసాను. సో ఎవరైతే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి చూస్తున్నారో, సో ఈ వీడియోతో పాటు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా హిందూ పురాణాల నుంచి తీసుకున్నవి అన్నీ కూడా ఒక ఆర్డర్లో అయితే పెడుతున్నాం. So thank you. So late ఎందుకు, టుడే వీడియోలోకి వెళ్ళిపోదామా? పూర్వం శివానుడు అనేటువంటి ఋషి ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చాడనమాట. అయితే ఆయన ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చినప్పుడు ప్రహ్లాదుడి ముఖంలో ఒక క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తుంది. ఆయన దేని గురించో వెతుకుతున్నట్టుగా, దేని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అయితే అప్పుడు ఆ మహర్షి, ప్రహ్లాద, ఇప్పుడు నీవే మహారాజువి. ఎందుకంటే వారి తండ్రి చనిపోయిన తర్వాత ప్రహ్లాదు యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి అందరూ కూడా ఆయన్నే మహారాజుగా చేద్దాం అనుకున్నారనమాట. అయితే అప్పుడు అంత సంబరాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రహ్లాదుడు ఆయన ఏదో దాని గురించి ఆలోచిస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అయితే అప్పుడు ఆ మహర్షి, నువ్వు దేని గురించి చింతిస్తున్నావు, ఆలోచిస్తున్నావో దాని గురించి నాకు చెప్పు. ఎందుకంటే ఇక్కడ నీకు నేను జ్ఞానోదయం కలిగించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను అని చెప్పారనమాట. అయితే అప్పుడు ప్రహ్లాదుడు ఇలా చెప్తున్నాడు, ఈ భూమి మీద అతి పవిత్రమైన అలానే ప్రసిద్ధమైనటువంటి ప్రదేశం ఏదన్నా ఉందా అని చెప్పేసి అడుగుతారు. అడిగితే అప్పుడు ఆ మహర్షి చెప్తారనమాట, ఈ భూమి మీద నైమిషారణ్యం అనేది అటువంటి ఒక అడవి అయితే ఉంది. అది ఎంతో పవిత్రమైనది, అలాగే ఎంతో ఆకర్షణీయమైనటువంటి అడవి కూడా అని చెప్పారనమాట. అయితే అలా ఎందుకు జరిగింది అని ప్రహ్లాదుడు అడిగితే అప్పుడు ఆ మహర్షి దాని యొక్క వృత్తాంతం మొత్తం చెప్తారనమాట. అదేంటంటే నైమిషారణ్యం అనేటువంటి పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి చెప్తారు. ఒకానొక సమయంలో ఈ భూమి మీద ఉన్నటువంటి ఋషులందరూ కూడా ఎక్కడైనా సరే ఒక ప్రదేశాన్ని చూపించండి అంటే వాళ్ళు అక్కడ ఏ ఆటంకం లేకుండా యజ్ఞయాగాలు చేసుకోవడానికి అనువుగా ఉండేటువంటి ఒక ప్రదేశాన్ని చూపించమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారనమాట. అయితే అప్పుడు ఆయన సుదర్శన చక్రం ఉంటుంది కదా, దాన్ని విడిచిపెడతారు. అయితే ఆ సుదర్శన చక్రాన్ని మీరు ఫాలో అవుతూ వెళ్ళండి, అది ఎక్కడైతే ఆగుతుందో ఆ ప్రదేశాన్నే అది గుర్తించినట్టుగా మనం భావించాలి. అదే ఆ పవిత్ర స్థలం అన్నమాట. అయితే అలా విన్న వెంటనే ఎవరైతే ఋషులు ఉన్నారో వారందరూ కూడా సుదర్శన చక్రాన్ని వెంబడిస్తూ వెళ్ళారనమాట. అయితే అది ఒక అరణ్యంలోకి వెళ్ళి దానికి చాలా సర్కిల్స్ ఉంటాయి కదా, అయితే అందులో ఉన్నటువంటి ఒక సర్కిల్, కొన్ని సర్కిల్స్ అనేవి కింద పడిపోతాయి అన్నమాట.
అంటే వారికి ఒక సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట, ఈ ప్రదేశంలోనే మీరు యజ్ఞాన్ని అయితే చేసుకోవచ్చు అని. అయితే అంత గొప్ప సుదర్శన చక్రం గుర్తించినటువంటి ప్రదేశం కాబట్టి అది చాలా పుణ్యభూమి, అలాగే పవిత్రమైన స్థలం అన్నమాట. సో దాన్ని అంటే ఇక్కడ మనకి ఏవైతే సుదర్శన చక్రంలో ఉన్నటువంటి సర్కిల్స్ ఉంటాయి కదా, ఆ వృత్తాలన్నింటినీ ఏవైతే కింద పడినాయో ఆ వృత్తం యొక్క చుట్టుకొలతని మనం నైమిషం అంటామంట. అందుకే దానికి ఆ ఋషులందరూ కలిపి దానికి నైమిషారణ్యం అనే పేరైతే పెట్టారు. కథ విన్నటువంటి ప్రహ్లాదుడికి ఒక్కసారికి ఉలిక్కి పడ్డాడనమాట. అంటే ఏ ప్రదేశాన్ని అయితే సుదర్శన చక్రం గుర్తించిందో అక్కడ ఉన్నటువంటి భూమి అనేది ఎంత పవర్ఫుల్లో చూడండి. అంటే ఒక పవర్ఫుల్ వెపన్ని దానంతట అదే విచ్ఛిన్నం అయ్యేలాగా చేసింది అంటే ఆ ప్లేస్ కూడా అంతే పవర్ ఉన్నట్టుగా కదా. సో ఈయన ఏం చేశారంటే మరుసటి రోజు అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారనమాట. అక్కడికి ఆయనతో పాటు తన సైన్యాన్ని కొంతమందిని తీసుకుని ఆ గుర్రం మీద వెళ్తారనమాట. అయితే ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఆయన కనిపిస్తుంది అనమాట, ఇక్కడ ఎక్కడో చోట సుదర్శన చక్రం నుంచి విచ్ఛిన్నమైనటువంటి ఆ వృత్తాలు ఎక్కడో చోట ఉండి ఉంటాయి అని అనుకుంటారు. అయితే గుర్రం మీద నుంచి దిగి ఆయనకున్నటువంటి పాదరక్షలను తీసేసి కాళ్ళతోనే నడుచుకుంటూ వెళ్తారనమాట. అలా నడుస్తున్నప్పుడు ఆయనకి శరీరం అంతా కూడా జలతరిస్తున్నట్టుగా అనే భావన అయితే కలుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఒక వృక్షం అయితే కనిపిస్తుందన్నమాట. ఆ చెట్టు పక్కనే ఇద్దరు సన్యాసులు అక్కడే ఉండి ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈయన ఆ చెట్టుని సరిగ్గా చూస్తే కనుక దానిపైన అన్నీ కూడా బాణాలను కొట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ ఋషులు ఎవరైతే ఉన్నారో వారి పక్కన అంబులి పొది కూడా ఉంటుంది. అయితే వీటన్నిటిని చూసినటువంటి ప్రహ్లాదుడు వారి దగ్గరికి వెళ్ళి, మీరు చూస్తే కనుక విల్లుకారుల్లా ఉన్నారు, కానీ ఒక పక్కన మీరు సన్యాసుల్లాగా ధ్యానిస్తున్నారు. ఇంతకీ మీరు క్షత్రియులా లేకపోతే బ్రాహ్మణులా, ఎవరు మీరు అని అడిగారనమాట. అయితే అప్పుడు వాళ్ళ యొక్క సమాధానం అనేది ఈయనకి సంతృప్తిగా అనిపించలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, అవును మేము అలాగే ఉన్నామన్నారు. అంటే దాని అర్థం ఏంటి ఈయనకి అర్థం కాలేదన్నమాట. అయితే మరి మీరు ఒకవేళ క్షత్రియులు కాకుండా సన్యాసులు అయితే కనుక మీ దగ్గర ఈ బాణాలు ఇవన్నీ ఎందుకున్నాయి అని అడిగితే అప్పుడు వారు ఏమన్నారంటే, మనం ఏదైతే మన సామర్థ్యం ఉన్నటువంటి పనిని మనం చేస్తే దానివల్ల మనకి గౌరవం పెరుగుతుంది అని చెప్పారనమాట. అయితే అది విన్నటువంటి ప్రహ్లాదునికి కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన అడిగే ప్రశ్నలు ఏటికి కూడా వాళ్ళు స్ట్రైట్గా అయితే ఆన్సర్ చేయట్లేదు.
అయితే వారి మాటలకు కోపం వచ్చినటువంటి ప్రహ్లాదుడు వారితో ఇలా అంటాడనమాట. నేనెవరో అసలు మీకు తెలుసా? నేను ప్రహ్లాదుడిని, అలాగే నేను యువరాజుని. అంతేకాకుండా నా కోసం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో వచ్చారు. అటువంటి నాతో మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది సరికాదు అని చెప్పారనమాట. అలాగే ఇప్పుడు నేను తలుచుకుంటే గనక మీ మీద నేను దాడి చేసి మిమ్మల్ని వధిస్తాను. మీ రక్తంతో భూమి మీద మరక అనేది ఏర్పడుతుంది అని చెప్పారనమాట. అయితే అప్పుడు ఆ ఋషులు దీనికి రెస్పాండ్ అవుతూ, మేము అజేయులం, నువ్వు ఏం చేసినప్పటికీ కూడా మమ్మల్ని వధించలేవు అన్నారనమాట. అలాగే శ్రీ మహావిష్ణువుని భక్తితో కొలిస్తే ఎవరి కోసమైనా ఆయన వస్తాడు అని చెప్పారనమాట. అది విన్నటువంటి ప్రహ్లాదుడు ఈగో హర్ట్ అయ్యి ఆయనకి ఇంకా కోపం వచ్చిందనమాట. దాంతో వాళ్ళ మీద తన దగ్గర ఉన్నటువంటి అస్త్రాలన్నింటినీ కూడా ప్రయోగిస్తూ ఉన్నాడు. అయితే ప్రహ్లాదుడు వేసేటువంటి అన్ని అస్త్రాలని కూడా ఈ ఋషులు వారి యొక్క చిన్న చిన్న బాణాలతోనే తిప్పికొడుతూ ఉన్నారు. దీనివల్ల కొంత సమయానికి ప్రహ్లాదుని యొక్క శక్తి క్షీణిస్తూ వచ్చింది. అయితే ఇంకా వీళ్ళు వేసేటువంటి ఆ చిన్న బాణాలే ప్రహ్లాదుని ఓడించసాగాయి అన్నమాట. దీంతో ఆయనకు భయమేసి అక్కడి నుంచి వైకుంఠానికైతే వెళ్ళారనమాట ప్రహ్లాదుడు. వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి వేడుకున్నారు, నేనెందుకు ఆ ఋషుల్ని ఓడించలేకపోతున్నాను అని. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు, నీవు నన్ను ఓడించడం కాదు, నీవు నన్ను భక్తితో గెలవగలవు అని చెప్పారనమాట. అయితే కొంత సమయం వరకు ఆయనకు అర్థం కాలేదు. నేను మీ మీద యుద్ధం చేయడం ఏంటి, నేను మిమ్మల్ని గెలవడం ఏంటి అనేది ఆయనకు ఒక పజిల్ లాగా అనిపించింది, ఆయనకు అర్థం కాల. అయితే అప్పుడు ఆయన అడిగారనమాట, ఆ ఋషులకి మీకు సంబంధం ఏమిటి అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పారు, ఆ ఇద్దరు ఋషులు కూడా నా అంశే. వారిద్దరూ ఎవరు అంటే నరనారాయణులు. వారిద్దరూ కూడా నా యొక్క పార్షియల్ ఇన్కార్నేషన్ అని చెప్పారనమాట. అయితే అప్పుడు ప్రహ్లాదుడు నరసింహ అవతారం తర్వాత మీ అంశలో వచ్చినటువంటి వీరిద్దరూ నెక్స్ట్ వేరే జన్మలో మళ్ళీ మానవులుగా జన్మిస్తారా అని అడిగారు. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు, అవును, ద్వాపరయుగంలో నరనారాయణులు మళ్ళీ జన్మిస్తారు. వారు అందులో నరుడు అనేటువంటి ఆయన అర్జునుడిగా జన్మిస్తారు, అలాగే నారాయణుడు అన్నట్టు ఆయన కృష్ణుడిగా జన్మిస్తారు. సో ఈ విధంగా నేనే కృష్ణుణ్ణి అన్నట్టుగా అక్కడ చెప్పారనమాట శ్రీ మహావిష్ణువు. సో ఇది విన్నటువంటి ప్రహ్లాదుడు ఆయన చాలా చాలా దుఃఖించారనమాట. ఎందుకంటే ఆయన ఎవరితోటి యుద్ధం చేస్తున్నారనేది తెలియకుండా చేశారు కదా. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క అంశతోనే ఆయన యుద్ధం చేశారు. కానీ ఇది ఎలా జరిగిందంటే ఆయనకి తెలియకపోవడం వల్ల జరిగింది. అయితే ఇది తెలియకుండా చేసిన తప్పు తప్పే కదా. దానివల్ల మళ్ళీ ఆయన భక్తిని చాటి చెప్పుకోవడం కోసం ఆయన తిరిగి తన రాజ్యానికి వెళ్ళి ఏదైతే రాజ్యానికి ఈయన్ని రాజుగా చేద్దాం అనుకున్నారో ఆ రాజ్యాన్ని తిరిగి హిరణ్యాక్షుడి కుమారుడైనటువంటి ఆయనకి దాన్ని తిరిగిచ్చేసి ఈయన మళ్ళీ వచ్చేసాడనమాట. అడవులకు వచ్చేసి ఆయన మళ్ళీ తపస్సు చేసుకోవడం ప్రారంభించాడు. ఈ విధంగా మళ్ళీ నరనారాయణులకి ఆయన భక్తితో వారి యొక్క ఆశీస్సులను అయితే అందుకున్నాడనమాట. అంటే ఎవరితో యుద్ధం చేసి ఓడిపోయాడో మళ్ళీ వారి దగ్గర నుంచే ఆయన తన భక్తితో వారిని మెప్పించి వాళ్ళ దగ్గర నుంచి ఆశీస్సులు అయితే అందుకున్నారు. సో ఈ విధంగా మరొకసారి ప్రహ్లాదుని యొక్క భక్తి అయితే ఇక్కడ ఈ స్టోరీలో అయితే ప్రకటితమైంది. సో మనకి దీనివల్ల ఏం తెలుస్తుందంటే భక్తితో మనం భగవంతుణ్ణి మెప్పించవచ్చు. ఆయన మన కోరికలను ప్రతిదీ కూడా ఆయన తీరుస్తారు అనేది మనం ఇక్కడ తెలుసుకున్నాం. సో ఈ స్టోరీ అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. సో ఇప్పటివరకు కనుక నేను పెట్టిన వీడియోస్ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పకుండా వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.